మహా సంతోషకరమైన సువర్తమానము ప్రజలందరికీ, ఒక దేశానికి కాదు, ఒక రాష్ట్రానికి కాదు, ఒక ప్రాంతానికి కాదు, ప్రజలందరికీ. సర్వ జీవితంలో నీ సంతృప్తి లేకుండా కష్టాల్లో, బాధల్లో, శ్రమల్లో, ఇరుకుల్లో, ఇబ్బందులు, ఈ సంవత్సరం అంతా ఎన్నో పరిస్థితుల్లో తృప్తి లేకుండా, సంతృప్తి లేకుండా, కుటుంబాల్లో వేదనలో జీవించవేమో. ఈ రోజు నీకు ఒక శుభవార్త.
Praise the Lord. Christmas వచ్చేస్తుంది కదండి. డిసెంబర్ అంటే యేసుప్రభువారి పుట్టుక గురించి చాలా మంది ధ్యానిస్తూ ఉంటారు. మనం కూడా యేసుప్రభువారి పుట్టుక గురించి కొన్ని విషయాలు మనం నేర్చుకుందాము. లూకా సువార్త 2వ అధ్యాయం 10వ వచనంలో, అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దేవుని దూత అక్కడ గొర్రెల కాపరులకు కనపడి ఈ వర్తమానం చెప్తాడు. ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము. ప్రజలందరికీ, ఒక దేశానికి కాదు, ఒక రాష్ట్రానికి కాదు, ఒక ప్రాంతానికి కాదు, ప్రజలందరికీ, సర్వ మానవాళికి, భూమి మీద ఉన్న వారికి సంతోషకరమైన సువర్తమానము, మంచి వర్తమానము. ఈ మంచి వర్తమానం ఏంటంటే సంతోషకరమైంది. ఈ సంతోషంలో కూడా మహా సంతోషకరమైన సువర్తమానాన్ని దూతలు గొర్రెల కాపరులకు తీసుకొచ్చారు. ఏంటి సంతోషం అని అంటే కింద వచనాల్లో దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. రక్షకుడు పుట్టాడు, మీరు సంతోషించండి. ఆయన పేరేంటంటే యేసు క్రీస్తు ప్రభు. ఈ యేసు ప్రభు వారు భూమి మీదకి రావడం ద్వారా, యేసు ప్రభు వారు రక్షకుడుగా పుట్టడం ద్వారా మనకి చేసిన మేలేంటి, ప్రజలెందుకు సంతోషించాలి? కొన్ని విషయాలు మనం చూద్దాం. ఈ మూడు విషయాలు కూడా ఎస్ తో ప్రారంభం అవుతాయి, so that you can remember. మొదటిగా ఆయన పేరులోనే ఉంది రక్షకుడు అంటే రక్షణ ఇచ్చేవాడు. He's a saviour. ఆయన మనకి రక్షణ ఇచ్చేవాడు. దేని నుంచి రక్షించాలి? పాపము చేత పడి చెడి నశించిపోతున్న మనుషులను రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభువారు జన్మించారు. ఆయన జన్మ ఒక సంతోషకరమైన సువర్తమానాన్ని తీసుకొచ్చింది. He came to give you salvation. జన్మ కర్మములతో పాపము చేసిన మనము రక్షణ లేక చనిపోతే ఎక్కడికి వెళ్తాము? నిరీక్షణ లేక జీవిస్తున్న మన కొరకై యేసుక్రీస్తు ప్రభువారు నరావతారంలో భూమి మీదకి వచ్చి ఆయన మనకు రక్షణ ఇచ్చాడు, సాల్వేషన్ ఇచ్చాడు. కాబట్టి ఈ రక్షణ క్రిస్మస్ మనకి ఏం గుర్తు చేస్తుంది అని అంటే రక్షణను గుర్తు చేస్తుంది. ఈయన రక్షకుడు. యేసు ప్రభువారు నీ హృదయంలోకి వస్తేనే అదే నిజమైన క్రిస్మస్. యేసయ్య నీ హృదయంలోకి ఆహ్వానించావా? ఇంకా ఒకవేళ యేసయ్య నీ హృదయములో యేసయ్య లేకపోతే, ఈ రక్షకుడు దగ్గర నువ్వు రక్షణ పొందకపోతే, నీ పాపముల నుంచి విమోచన లేకపోతే నీకు నిజమైన క్రిస్మస్ లేదు. ఎన్ని క్రిస్మస్లు వచ్చి వెళ్ళిపోయినా కూడా నీకు నిజమైన సంతోషం, మహా సంతోషం నీ జీవితంలో ఉండదు. రెండవదిగా యేసు ప్రభువారు ఎందుకు జన్మించాడంటే, యేసు ప్రభువారు జన్మ ద్వారా మనకి కలిగిన సంతోషకరమైన సువర్తమానం ఏంటి అని అంటే, అపోస్తుల కార్యములు 3వ అధ్యాయం 26వ వచనంలో, దేవుడు తన సేవకుని పుట్టించి మీలో ప్రతి వానిని వాని దుష్టత్వం నుంచి మళ్లించుట వల్ల మిమ్మల్ని ఆశీర్వదించుటకు ఆయనను మొదట మీ యొద్దకు పంపెను. దుష్టమైన కార్యములు, దేవునికి అయిష్టమైన కార్యములు మనం జీవిస్తూ వచ్చాం. ఏదెను తోటలో ఆదాము అవ్వలు చేసిన పాపానికి దేవునితో సహవాసం కోల్పోతూ వచ్చారు. వారు చేసిన దుష్టత్వమును బట్టి, వారు చేసిన దుష్టమైన కార్యాన్ని బట్టి సహవాసం పోయింది. ఇంకా లూకా సువార్త 2వ అధ్యాయంలో చివరిలో మనం చూస్తే ఆయన సమాధానం ఇచ్చాడంట. తనకి ఇష్టమైన ప్రజలకు సమాధానం కలుగుతుంది, సమాధానాన్ని ఇచ్చాడు. దేవునితో, తండ్రితో సహవాసం ఇచ్చాడు, తండ్రితో సమాధానం ఇచ్చాడు, తండ్రితో సంధి కలుగు చేస్తూ వచ్చాడు. ఒకప్పుడు ఆదాము అవ్వల ద్వారా మనం కోల్పోయిన ఆ సహవాసాన్ని యేసుప్రభువారు భూమి మీదకి వచ్చి, యేసుప్రభువారు జన్మించి మనకి సమాధానం ఇచ్చాడు. యేసుప్రభువారు జన్మించి దుష్టత్వం నుంచి మళ్లించాడు, పాపం నుంచి మళ్లించాడు. అందుకే యేసయ్యను భూమి మీదకు పంపించాడు. రెండోదిగా ఎస్ అంటే శాంటిఫికేషన్. దుష్టత్వం నుంచి ఎప్పుడైతే నువ్వు మళ్లించబడతావో నువ్వు పరిశుద్ధుడుగా, పరిశుద్ధురాలుగా చేయబడతావు. యేసుప్రభువారు జన్మించి మన దుష్టత్వం నుంచి మళ్లించి ఆయన మహా సంతోషకరమైన సువర్తమానం ఏమిచ్చాడంటే ఆయన మనల్ని పరిశుద్ధపరుస్తూ ఉన్నాడు. దిన దినము పరిశుద్ధపరుస్తూ ఉన్నాడు. ఇంకనూ ఆయన పరిశుద్ధపరచబోతున్నాడు. ఎవరు కూడా పరిశుద్ధత లేకుండా ఎవ్వరు కూడా తండ్రిని చూడలేరు. ఆ పరిశుద్ధత ఇవ్వడం కొరకు యేసయ్య మన కొరకు భూమి మీదకి వచ్చాడు. యేసయ్య జన్మించాడు. ఇదే సంతోషకరమైన సువర్తమానం ఈరోజు. మూడోదిగా ఒక సందర్భంలో యేసుప్రభు వారు బోధిస్తూ ఉన్నప్పుడు అక్కడ వారికి దేవుని వాక్యాన్ని చెప్పిన తర్వాత వారికి ఆహారం లేదు. యేసుప్రభు వారు 5 రొట్టెలు 2 చేపలను తీసుకొని వాటిని ఆశీర్వదించి అందరికీ ఆహారాన్ని పంచిపెట్టాడు. వారు తిని తృప్తి పొందిన తర్వాత మత్తయి సువార్తలో మనం చూస్తాము, 7 గంపల నిండా ఇంకా ఆహారాన్ని ఎత్తారంట. అక్కడ యేసుప్రభు వారు ఆహారం ఇచ్చాడు, వారిని తృప్తిపరిచాడు. మొదట పరలోక సంబంధమైన ఆహారాన్ని ఇచ్చాడు, తరువాత భౌతిక సంబంధమైన ఆహారాన్ని కూడా దేవుడిచ్చి వారిని తృప్తిపరిచాడు, సమృద్ధినిచ్చాడు. మూడవదిగా యేసుప్రభు వారు భూమి మీదకి రావడం ద్వారా, యేసుప్రభు వారు జన్మించడం ద్వారా మనకు కలిగే మేలేంటి అని అంటే సాటిస్ఫాక్షన్. ఆయన మనల్ని తృప్తిపరుస్తూ వచ్చాడు. ఈ లోకంలో మనుషులకి తృప్తి అనేదే ఉండదండి, సాటిస్ఫాక్షన్ ఉండదు. ఒకటి ఉంటే, ఒక వస్తువు ఉంటే దానికంటే అప్గ్రేడ్ అవ్వాలి, బెటర్మెంట్ అవ్వాలని ప్రతి ఒక్కళ్ళు కూడా అనుకుంటారు. కానీ యేసయ్య దగ్గరికి నువ్వు వస్తే నీకు తృప్తి కలిగిన జీవితం, సంతృప్తినిస్తాడు యేసయ్య. పరలోక సంబంధమైన ఆహారమే కాదు, భౌతిక సంబంధమైన ఆహారం కూడా ప్రతి దినము యేసయ్య మనల్ని పోషిస్తూ ఉన్నాడు, యేసయ్య మనల్ని నడిపిస్తూ ఉన్నాడు, యేసయ్య మన జీవితంలో తృప్తి కలుగు చేస్తూ ఉన్నాడు, యేసయ్య మనకు సాటిస్ఫాక్షన్ ఇస్తున్నాడు. ఈ మూడు విషయాలు ఇవ్వడం కొరకే యేసయ్య భూమి మీదకి వచ్చాడు. యేసయ్య తీసుకోవడానికి రాలేదండి, యేసయ్య ఇవ్వడం కొరకే భూమి మీదకి వచ్చాడు. యేసయ్య నీకు నాకు రక్షణ ఇవ్వడానికి భూమి మీదకి వచ్చాడు. నిన్ను నన్ను పరిశుద్ధపరచడానికి భూమి మీదకి వచ్చాడు. నీకు నాకు సంతృప్తినివ్వడానికి యేసయ్య భూమి మీదకి వచ్చాడు. జీవాహారము నేనే అంటాడు యేసయ్య. జీవమిచ్చే ఆహారము కూడా, జీవము కలిగిన ఆహారము కూడా యేసయ్యే. మనకి క్షేమము కలుగు చేయడానికి యేసుప్రభువారు జన్మిస్తూ వచ్చారు.
మనం క్రిస్మస్ చేసుకుంటాం. కానీ ఒకవేళ నీ జీవితంలో ఈ మూడు విషయాలు లేకపోతే నువ్వెన్ని క్రిస్మస్లు చేసుకున్నా వ్యర్థమే. నీ జీవితంలో నిజమైన రక్షణ ఉందా? యేసయ్యను రక్షకుడిగా అంగీకరించావా? మొదటిగా యేసయ్య వచ్చిన కారణం ఏంటంటే నీకు నాకు రక్షణ ఇవ్వడానికి, నిన్ను నన్ను ఉగ్రత నుంచి తప్పించడానికి. రక్షణ ఉందా నీ జీవితంలో? పాప క్షమాపణ ఉందా? యేసయ్య దగ్గర నువ్వు నీ పాపంలో ఒప్పుకున్నావా? నీ పాపంలో ఒప్పుకొని విడిచిపెడితే యేసయ్య నీకు పరిశుద్ధత ఇస్తాడు. ఆయన పరిశుద్ధుడైన దేవుడు, మనకు కూడా ఆయన పరిశుద్ధత ఇస్తాడు. ఆయన రూపంలోకి మనల్ని మార్చుకుంటున్నప్పుడు మనం పరిశుద్ధులుగా చేయబడతాం. రక్షణ ఉందా మన జీవితంలో? ఇంకా యేసయ్య నువ్వు అంగీకరించకుండా ఎన్ని క్రిస్మస్లు చేసుకున్నా కూడా వ్యర్థం. యేసయ్య రెండో రాకడలో వచ్చినప్పుడు నువ్వు ఎన్ని క్రిస్మస్లు చేసుకున్నావు, ఎంత పెద్ద స్టార్ పెట్టుకున్నావు, ఎంత పెద్ద క్రిస్మస్ ట్రీ పెట్టుకున్నావు, ఇవన్నీ యేసయ్య అడగరు. యేసయ్య అడిగేది ఏంటి అని అంటే, నీ హృదయము యేసయ్యకి ఇచ్చావా? నీ విరిగి నలిగిన చెడిపోయిన హృదయము యేసయ్యకి ఇచ్చావా? యేసయ్య నీ రక్షకుడిగా నువ్వు స్వీకరించావా? యేసయ్యని నీ రక్షకుడిగా నువ్వు చేసుకోకపోతే నీ జీవితంలో నువ్వు చాలా కోల్పోతున్నావు. ఈ రోజు మంచిగా హ్యాపీగా క్రిస్మస్ చేసుకొని అన్ని మంచిగా పండగ మంచిగా చేసుకోవచ్చు, కానీ నీ జీవితంలో అసలైన పండగ ఉండదు, నీ జీవితంలో అసలైన క్రిస్మస్ ఉండదు. యేసయ్య నీ జీవితంలో ఉన్నప్పుడు మాత్రమే నీకు అసలైన క్రిస్మస్. యేసుప్రభువారు భూమి మీదకి వచ్చింది నీ కొరకు, నా కొరకు. ఆయన మరణించడం కొరకు యేసయ్య భూమి మీదకి వచ్చాడు. ఆయన నీకు నాకు రక్షణ ఇవ్వడం కొరకు యేసయ్య వచ్చాడు. అందుకే దీన్ని మహా సంతోషకరమైన సువర్తమానము, ప్రజలందరికీ కలుగబోవు సువర్తమానం ఇది. ఒకవేళ మనం రక్షణ పొందామేమో, రక్షణ పొంది కూడా పరిశుద్ధత లేకుండా జీవిస్తున్నామేమో, రక్షణ పొంది కూడా దేవునికి ఇష్టలుగా జీవించలేకపోతున్నామేమో, పరిశుద్ధత లేకుండా జీవిస్తున్నామేమో, ఈ సంవత్సరంలో ఎన్నిసార్లు మనం పరిశుద్ధతను విడిచిపెట్టాం, అపవిత్రులుగా చేయబడుతూ వచ్చాము, అపరిశుద్ధులుగా చేయబడుతూ వచ్చాము, దేవుణ్ణి ఎన్నిసార్లు మనం దుఃఖపెడుతూ వచ్చాము. ఒకసారి మనము జ్ఞాపకం చేసుకొని, ఒకవేళ ఆ నిజంగా నువ్వు యేసయ్యని దుఃఖపెడితే, నిజంగా నీ జీవితంలో నువ్వు పరిశుద్ధత కోల్పోతే పర్లేదు, మరలా యేసయ్య దగ్గరికి రా. యేసయ్య నీ ప్రతి పాపమును క్షమిస్తాడు. మరలా యేసయ్య నిన్ను పరిశుద్ధుడిగా చేస్తాడు. మరలా యేసయ్య నీకు పరిశుద్ధాత్మనిస్తాడు. ప్రతి ఒక్కరికి కూడా దేవుడు పరిశుద్ధాత్మ ఇస్తాడు. రక్షణ పొంది బాప్తీసం తీసుకుని సంఘంలో చేర్చబడిన తరువాత నీకు పరిశుద్ధాత్మ ఇస్తాడు యేసయ్య. పరిశుద్ధాత్ముడు నీ జీవితంలో పనిచేస్తాడు. పరిశుద్ధాత్మను కోల్పోయావేమో, పరిశుద్ధతను కోల్పోయావేమో. ఒకవేళ పరిశుద్ధత కోల్పోతే మరలా వచ్చి మనం యేసయ్య దగ్గర అడుగుదాం, ప్రభా నాకు పరిశుద్ధత దయచేయండి, నాకు పరిశుద్ధత ఇవ్వండి, నా జీవితంలో మీరు కోరినటువంటి పరిశుద్ధత నాకు కావాలి అంటే ఆయన అందుకొరకే భూమి మీదకి వచ్చాడు కాబట్టి ఆ పరిశుద్ధత నీకు ఖచ్చితంగా ఇస్తాడు. మూడోది, ఒకవేళ నీ జీవితంలో నువ్వు సంతృప్తి లేకుండా కష్టాల్లో, బాధల్లో, శ్రమల్లో, ఇరుకుల్లో, ఇబ్బందులు, ఈ సంవత్సరం అంతా ఎన్నో పరిస్థితుల్లో తృప్తి లేకుండా, సంతృప్తి లేకుండా, కుటుంబాల్లో వేదనలో జీవించావేమో, ఈ రోజు నీకు ఒక శుభవార్త, మహా సంతోషకరమైన వార్త ఏంటంటే యేసు ప్రభువారిని హృదయంలో చేర్చుకో, యేసు ప్రభువారిని ఇంటిలోనికి ఆహ్వానించు. యేసే నీకు సమాధానం కలుగజేయడానికి వచ్చాడు. యేసే నీ కష్టం తీసివేయడానికి వచ్చాడు. యేసే నీకు రక్షణ ఇవ్వడంతో పాటుగా యేసయ్య నీకు పోషించడానికి కూడా వచ్చాడు. యేసయ్య నిన్ను ఆశీర్వదించడానికి వచ్చాడు. యేసయ్య నిన్ను దుష్టత్వం నుంచి మళ్లించబడటానికి వచ్చాడు. యేసయ్య నీ కష్టాలు తీసివేయడానికి వచ్చాడు. నీ శ్రమలు తీసివేయడానికి వచ్చాడు. అలాగని శ్రమలు తీసివేయడానికే యేసు ప్రభు రాలేదండి. అలాగని స్వస్థత కొరకే యేసు ప్రభు రాలేదు. కొన్నిసార్లు మన జీవితంలో కష్టమైనా కూడా యేసయ్యను వెంబడించాలి. ఎప్పుడైతే నీ జీవితంలో కష్టాలు వస్తాయో నువ్వు అప్పుడే దేవునికి సమీపంగా వస్తావు. ఆ కష్టం గురించి నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. కానీ నీ జీవితంలో ఒకవేళ నువ్వు ఈ కష్టాన్ని తీసివేయి ప్రభు అంటే అది దేవుని చిత్తం అయితే ఖచ్చితంగా కష్టాన్ని నీ జీవితంలో తీసివేస్తాడు. అందుకొరకు కూడా యేసయ్య భూమి మీదకి వచ్చాడు. యేసయ్య ఎన్నో స్వస్థతలు చేశాడు భూమి మీద ఉన్నప్పుడు. ఎందుకంటే చనిపోయిన వారిని లేవనెత్తాడు, కాళ్ళు చేతులు లేని వారికి కాళ్ళు చేతులు ఇచ్చాడు, కనులు లేని వారికి కనులు ఇచ్చాడు, చెవులు లేని వారికి చెవులు ఇచ్చాడు. వీటన్నిటితో పాటుగా గొప్ప సంతోషకరమైన వార్త ఏంటంటే ఆయన నీకు నాకు రక్షణ ఇవ్వడానికి కూడా యేసయ్య భూమి మీదకి వచ్చాడు. ఒకవేళ ఇంకా యేసయ్య నీ జీవితంలో లేకపోతే, ఆయనను స్వంత రక్షకునిగా అంగీకరించకపోతే ఇది నిజమైన క్రిస్మస్ కాదు. నిజమైన క్రిస్మస్ ఏంటి అని అంటే యేసయ్యని నీ జీవితంలో ఆహ్వానించడమే నిజమైన క్రిస్మస్. ఈ రక్షకుడిని నువ్వు రక్షకుడిగా కలిగి ఉన్నావా? ఈ దేవుణ్ణి నువ్వు రక్షకుడిగా కలిగి ఉంటే అది నీకు ఆశీర్వాదం. నీ జీవితంలో యేసయ్య ఉంటే చాలండి, జీవితంలో యేసయ్య అన్ని ఇచ్చేస్తాడు మనకి. యేసయ్య లేకపోతేనే మన జీవితంలో కొన్నిసార్లు కొదువలు, కొరతలు. యేసయ్య మనతో ఉంటే అందరూ విడిచిపెట్టినా కూడా యేసయ్య మనల్ని విడిచిపెట్టడు. కాబట్టి ఈ రోజు క్రిస్మస్ ఈ మంత్ అంతా కూడా మనము క్రిస్మస్ గురించి ధ్యానం చేద్దాము. క్రిస్మస్, నిజమైన క్రిస్మస్ నీ జీవితంలో ఉంటే నువ్వు ఆశీర్వదించబడిన వాడు, ఆశీర్వదించబడిన దానవు. ఒకవేళ యేసే నువ్వు ఇంకా సొంత రక్షకునిగా అంగీకరించకపోతే, నీ జీవితంలో నిజమైన క్రిస్మస్ లేకపోతే నేడే అనుకూలమైన సమయం. ఇప్పటికైనా యేసు ప్రభువారి దగ్గరికి వచ్చి, ప్రభువా నాకు రక్షణ ఇవ్వడానికి నువ్వు పుట్టావు, నాతో మాట్లాడండి, నా పాపాలు క్షమించండి అని అంటే ఆయన నీతో మాట్లాడతాడు. నీ ప్రతి పాపాన్ని తీసివేసి నీకు నిజమైన క్రిస్మస్ యేసయ్య అనుగ్రహిస్తాడు.